బకాయి పడ్డ పన్నెండు నెలల బిల్లులు తక్షణమే చెల్లించాలని కోరుతూ విశాఖ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ సోమవారం జిల్లా కలెక్టర్లో వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షుడు చంద్రమౌళి, వైస్ ప్రెసిడెంట్ సంజీవ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ తమ బిల్లులు తక్షణమే చెల్లించాలని, సిటీ సుందరంగా ఉండడానికి ఎంతో కృషి చేస్తున్న తమకు బిల్లులు పెండింగ్ లో ఉంచడం తగదని ఆవేదన వ్యక్తం చేశారు.
బిల్లుల కోసం మేము గౌరవ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. దాదాపు నాలుగు వందల కోట్ల వరకు బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. అలాగే మేము కట్టిన ఎర్నెస్ట్ మనీ డిపాజిట్ కూడా దాదాపు ఒక యాభై కోట్ల వరకు పెండింగ్లో ఉన్నాయి. అదే అలాగే ఇప్పుడు ప్రజెంట్ వర్క్ ఆన్ గోయింగ్ అవుతున్న వర్క్లు దాదాపు రెండు వందల కోట్ల వరకు వేరియస్ స్టేజెస్లో ఉన్నాయి. వాటిని కూడా అవన్నీ దృష్టిలో పెట్టుకొని మా పేమెంట్లు ఇమీడియట్గా జరపాలని చెప్పేసి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు లోపున పేమెంట్లు జరపాలని చెప్పి గౌరవ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. అలాగే కలెక్టర్ గారు కూడా పై అధికారులతోనూ ఇక్కడ జీవీఎంసీ తాలూకా ఆర్థిక పరిస్థితులను కలి తెలుసుకొని నేను మీకు పేమెంట్లు చేస్తానని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. దానికి మేము చాలా సంతోషించాం. ఇమీడియట్గా మాకు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు లోపున ఎంత వేగంగా పేమెంట్లు ఇస్తే మాకు మంచిది. ఎందుకంటే గతంలో జరిగినట్టు బ్యాంకులకు కూడా మేము రుణాలు తీసుకున్నాం. ప్రతి ఒక్క కాంట్రాక్టర్ కూడా మాకు ఆర్థిక భారాల నుంచి బ్యాంకుల దగ్గర నుంచి ఎన్పీ అవ్వకుండా ఉండాలంటే ఇమీడియట్గా పేమెంట్లు జరపాలని చెప్పి కలెక్టర్ గారికి విన్నవించుకున్నాం. ఇన్ కేసు కానీ పేమెంట్లు కానీ జరపలేని పరిస్థితుల్లో మేము పనులు కూడా చేసే స్థితిలో లేవని కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. అది కూడా దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారు చేస్తామని చెప్పారు. మానవతా దృక్పథంతో ఇక్కడ అందరూ చాలా చిన్న కాంట్రాక్టులు, జీవీఎంసీ అంటే ట్వంటీ ల్యాక్స్ లోపునే వర్క్స్ ఉంటాయి. చిన్న చిన్న కాంట్రాక్టులు వెనకబడిన తరగతుల వారు, సొసైటీ వాళ్ళు అందరూ కలిపి చేస్తారు కాబట్టి.
జీవీఎంసీ కాంట్రాక్ట్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీని. ఈరోజు మెయిన్లీ మేము అందరూ రావడానికి కారణం ఏంటంటే, సంవత్సరం ఫైనాన్స్ ఇయర్ ఎండింగ్ అవడం వల్ల ఈ ఫైనాన్స్ ఎండింగ్ అయ్యేలోపు ఎన్నో కొన్ని బిల్లు చాలా మటుకు వస్తే అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఫైనాన్స్ ఇయర్లో టర్న్ ఓవర్ రావటం కానీ టర్న్ ఓవర్ రావటం కానీ లేకపోతే అప్పుల నుంచి తప్పించుకోవడం కానీ, లాస్ట్ ఇయర్ మార్చిలో పెండింగ్ ఉన్న బిల్లులు ఈ సంవత్సరం మార్చి ఎండింగ్ అయినా సరే క్లోజ్ చేయమని అడగడానికి వచ్చాం. అదేవిధంగా ఏప్రిల్ బిల్స్ కూడా ఇవ్వాలి. పన్నెండు నెలలు పెండింగ్ ఉన్నాయి కాంట్రాక్టులకి. పని చేసిన తర్వాత పన్నెండు నెలలు పెండింగ్ ఉంటే ఏ విధంగా పని చేయగలరని మా కాంట్రాక్టర్లు అందరూ కూడా మమ్మల్ని అసోసియేషన్ నాయకులు కూడా క్వశ్చన్ చేస్తున్నారు. అదేవిధంగా అధికారులు కూడా చేస్తున్నారు. అధికారులకు మేము అందరినీ తీసుకొచ్చి స్వయంగా వాళ్ళని కల్పించి ఈ పన్నెండు నెలలు పెండింగ్ ఉంది, ఇంక ఈ నెల ఇవ్వకపోతే మరి పదమూడు నెలలు కూడా పెండింగ్ ఉంటుంది కనుక దీన్ని ఇమీడియట్గా ఈ సంవత్సరం ఎండింగ్ లేదా ఏప్రిల్లో ఈ రెండు నెలలు కూడా పేమెంట్లు ఇవ్వమని రిక్వెస్ట్ చేయడానికి కలెక్టర్ గారి దగ్గరకు వచ్చి, కమిషన్ ఛార్జ్గా ఉన్న కలెక్టర్ గారి దగ్గరకు వచ్చాం. ఆయన సానుకూలంగా స్పందించారు. ఫైనాన్షియల్ పొజిషన్ చూసి ఈ మార్చి ఎండింగ్ లోపు మ్యాక్సిమం బిల్స్ మాకు ఇప్పిస్తామని చెప్పారు. అదేవిధంగా స్టేట్ నుంచి రావాల్సిన గ్రాంట్లు కూడా తెప్పించి అన్ని రకాల గ్రాంట్లు కూడా ఇప్పిస్తామని చెప్పారు. అందుకు ఆయనకి thanks చెప్తూ అందరం కూడా మీ ఈ ఆ విషయాన్ని మీ పత్రికాముఖంగా మీ
అండి, నేను జీవీఎంసీ కాంట్రాక్టర్ అసోసియేషన్ నుండి మాట్లాడుతున్నాను. అందరికీ నమస్కారం. మేము గత సంవత్సరం నుండి మా బిల్లులు బకాయిలు ఉన్నాయండి. ఆ, సో ఆ, వాటి గురించి మేము కలెక్టర్ గారికి మా ఆ, విన్నపాన్ని ఆ, ఇచ్చుకోవడానికి వచ్చామండి. కలెక్టర్ గారు సానుభూతిగా సానుకూలంగా స్పందించారండి మాకు. ఎందుకంటే మార్చి నెలాఖరు అందరు కాంట్రాక్టర్లని బ్యాంకులో ఓవర్ డ్రాఫ్ట్లు లోన్లు తీసుకొని మరీ మేము పనులు చేసామండి. విశాఖ అభివృద్ధిలో ఎంతో మేము సంవత్సరం నుండి కష్టపడుతున్నాం. మాకు ఆ- ఆ- ఆ బిల్లుల గురించి అని కమిషనర్ గారు మేము అందరం మూకుమ్మడిగా వచ్చి ఆయన్ని రిక్వెస్ట్ చేశామండి. ఆ కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. ఈ నెలాఖరికల్లా ఆ, వాళ్ళ తాలూకా ఆ, సాధక బాధకాలను చూసుకొని మాకు ఆ, ఏది ఆ, డబ్బులు ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. ధన్యవాదాలు.